Audio Jungle.
Welcome to Uday News. నేను వెంకట్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లా వ్యాప్తంగా మీకోసం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కలెక్టరేట్ కార్యాలయంలో మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం. రాష్ట్రంలో జూలై 1 నుంచి పెన్షన్ 3000 నుంచి 4000కు పెంచి ఇస్తామని, దీనికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపిందన్న మంత్రి పార్థసారథి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మౌలిక వసతుల ఏర్పాటులో భాగంగా జిల్లా వైద్యశాలను పరిశీలించిన National Medical Council of India సభ్యులు. పండుగల మార్కాపురం శాసనసభ్యుల కందుల నారాయణ రెడ్డి విజయోత్సవ ర్యాలీ. యువ నాయకులు కందుల రోహిత్ రెడ్డికి బ్రహ్మరథం పట్టిన ప్రజలు. ఎన్నికల హామీ మేరకు జూలై 1వ తేదీ నుంచి పెన్షన్ 3000 నుంచి 4000కు పెంచి ఇస్తామని మంత్రి పార్థసారథి తెలిపారు. దీంతో మొత్తంగా 65 లక్షల పింఛనార్థులకు లబ్ధి చేకూరనుందని, ప్రజలు ఎవరూ ఆధారపడవద్దని సచివాలయ సిబ్బందితో ఇంటింటికి పెన్షన్ నగదు అందజేస్తామని మంత్రి తెలిపారు.
65 లక్షల మందికి ఉపయోగపడే విధంగా 28 కేటగిరీస్లో వివిధ వర్గాలకి పెన్షన్స్ ఏదైతే ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. నేను 3000 నుంచి 4000 రూపాయలకి ఈ పెన్షన్ను పెంచడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులందరూ కూడా మా ప్రభుత్వం రాగానే మొట్టమొదటి మాసమే పెన్షన్లు పెంచి ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు పెన్షన్లు పెంచే కార్యక్రమం జూలై 1వ తారీఖు నుంచి పెన్షన్ పెంచే కార్యక్రమం చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాము. దాదాపు 65 లక్షల మందికి, 65.3 లక్షల మందికి ఈ పెంపుదల మూలంగా లబ్ధి చేకూరుతుందని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాను. ఇక్కడ ఆలోచించాల్సింది ఏమిటంటే, పోయిన ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 4 సంవత్సరాలు తీసుకుంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి కేవలం ఒక 10-15 రోజులు మాత్రమే తీసుకోవటం దీంట్లో సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాను. ఈ పెన్షన్ని జూలై 1వ తారీఖున సచివాలయం స్టాఫ్తో ఇంటింటికి, ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం లోపల ఇవన్నీ కూడా పెన్షన్ అన్నింటినీ కూడా పెన్షన్దారులు చేతిలో పెడతామని చెప్పి డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి కూడా సవినయంగా మనం చేస్తామని.
ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో నాణ్యత, సమయపాలన అతి ముఖ్యమని అధికారులకు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ అయిన మీకోసం కార్యక్రమాన్ని సోమవారం జిల్లా వ్యాప్తంగా అన్ని మండల, డివిజన్ కార్యాలయాలతో పాటు జిల్లా స్థాయిలో కలెక్టరేట్లోనూ అధికారులు నిర్వహించారు. ప్రకాశం భవనంలో నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా collector Shri R Gopalakrishna, DRO Shrimati R Srilatha, special deputy కలెక్టర్లు లోకేశ్వరరావు, మాధురి ప్రజల నుంచి ఫిర్యాదులు, విజ్ఞప్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో 214 అర్జీలు వచ్చాయి. వీటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను అప్పటికప్పుడే కలెక్టర్ ఆదేశించారు. అన్ని శాఖల ఉన్నతాధికారులు తమ లాగిన్లోకి వచ్చిన అర్జీలను రెగ్యులర్గా పరిశీలిస్తూ పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ చెప్పారు. అర్జీదారులు సంతృప్తి చెందేలా పిటిషన్ల పరిష్కారంలో సహేతుకత ముఖ్యమని ఆయన పునరుద్ఘాటించారు. స్థానిక సమస్యలను స్థానికంగానే పరిష్కరించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఆర్థికపరమైన, న్యాయపరమైన అంశాలు ఉంటే తమ దృష్టికి తీసుకువస్తే రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా, డివిజన్ స్థాయి అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఎన్నికల విధుల నిర్వహణలో ఉత్తమ పనితీరు చూపిన అధికారులకు కలెక్టర్ ప్రశంసా పత్రాలు అందించారు.
లాగిన్ పాస్వర్డ్ పాతవే, కాకపోతే మరోసారి పర్సనల్గా ప్రతి హెచ్ఓడి గారి దగ్గర కూడా ఉండాలి. హెచ్ఓడి దగ్గర నేను ప్రాబబ్లీ నెక్స్ట్ దీంట్లోన ఎవరికో ఒక ఇద్దరు ముగ్గురు హెచ్ఓడీలకి రమ్మని ఆ హెచ్ఓడియే ఓపెన్ చేయమని చెప్తాను ఆ ల్యాప్టాప్ను. సో దయచేసి ఎవరో మీ జూనియర్ అసిస్టెంట్ అఫ్కోర్స్ ఎవరో ఆపరేట్ చేస్తారు, బట్ మీకు అది తెలిసి ఉండాలి. ఎక్కడో రాసుకొని ఎక్కడో ఇచ్చేయాలి. మీకు అందరికీ తెలిసి ఉండి ఉంటే ఓకే, తెలియకపోతే ఈరోజు వెళ్ళే ముందు మీరు ఇక్కడ కనుక్కొని తీసుకొని వెళ్ళండి. నా పాస్వర్డ్ నా లాగిన్ కూడా నేను కూడా ఇది చేసుకుంటాం. సో అట్లాగే అందరి పాస్వర్డ్లు లాగిన్లు ఇచ్చేస్తాం. సో సేమ్ వెబ్సైట్, కాకపోతే మనకి నేమ్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. ఈ సార్వత్రిక ఎన్నికల తర్వాత మనము ఈ ఫస్ట్ గ్రీవెన్స్ డే నిర్వహించుకోవడం జరుగుతుంది. సో టెన్షన్గా 10 గంటల కంటే చాలా దూరాభారం నుంచి చాలామంది గ్రీవెన్స్ కోసం రకరకాల సమస్యల కోసం వస్తుంటారు. ప్రభుత్వం వారు కూడా ఈ గ్రీవెన్స్ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి మరి మీరు పేపర్లో చూస్తుంటారు, అక్కడ కూడా వాళ్ళు కూడా గ్రీవెన్స్ తీసుకొని వివిధ రకాల స్టేజీల్లో తీసుకొని ఎక్కడికక్కడ ఆ సమస్యల కోసం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. కాకపోతే మనందరికీ తెలుసు, ఎంత పెద్ద సమస్య అయినా సరే ఫైనల్గా చేయాల్సింది ఆ స్థానిక అధికారి మాత్రమే. సో ఇది ఎంతవరకు వికేంద్రీకరణ జరిగి ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కారం అయితే అంత మేరకు ఆయా పై స్థాయిల్లో ఆ గ్రీవెన్స్, ఆ విన్నపాలు అనేవి తగ్గుతాయి. సో ఇక్కడ రెండు రకాల గ్రీవెన్స్లు ఉంటాయి. ఒకటి ఫైనాన్షియల్తో ముడిపడి ఉన్నటువంటి గ్రీవెన్స్లు, అది ఎలాగో కింద స్థాయి నుంచి ఏదో సమస్య ఉంటే దానికి రోడ్డు లేదంటే ఆ రోడ్డు శాంక్షన్స్ కోసం మనం ప్రపోజల్ పంపిస్తాము, అది చేస్తాం.
గత 10 సంవత్సరాలుగా మార్కాపురం గడ్డపై తెలుగుదేశం జెండా ఎగరగా అలసి సొలసిపోయిన తెలుగు తమ్ముళ్లకు మార్కాపురం గడ్డపై కందుల నారాయణ రెడ్డి విజయంతో సైకిల్ జెండా రెపరెపలాడడంతో టీడీపీ నాయకుల కార్యకర్తల ఆనందాలకు అవధులు లేకుండా పోయాయి. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలో గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి విజయోత్సవ ర్యాలీ కార్యక్రమం పండుగలా చేపట్టారు. ఈ విజయోత్సవ ర్యాలీ కార్యక్రమానికి మార్కాపురం నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు కందుల రోహిత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కాగా టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు రోహిత్ రెడ్డికి శాలువాలు కప్పి పూలమాలతో స్వాగతం పలుకగా మహిళలు హారతులు పట్టి విజయోత్సవ తిలకాలు దిద్ది బ్రహ్మరథం పట్టారు. ఎన్డీఏ కూటమి నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో వచ్చి టీడీపీ డీజే పాటలతో వీధులంతా దడ పుట్టిస్తూ టీడీపీ జనసేన పార్టీ రంగులు చల్లుకుంటూ యువత మునిగి తేలారు. రాష్ట్రానికి అభివృద్ధి అడుగులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్కాపుర పశ్చిమ ప్రాంత వెలుగులు కందుల నారాయణ రెడ్డిలతోనే సాధ్యమవుతుందన్న సదుద్దేశంతోనే అఖండమైన విజయాన్ని ప్రజలు అందించడం జరిగిందంటూ ముదిరాజ్ కోటకాలనీ వీధులలో డీజే పాటలతో యువనాయకుడు రోహిత్ రెడ్డి చిందులతో హోరెత్తిస్తూ ప్రతి ఇంటి అక్క చెల్లెమ్మలకు అవ్వాతాతలకు చేతులెత్తి నమస్కరిస్తూ ప్రత్యేక అభినందనలు తెలుపుతూ కృతజ్ఞత అభివాదం చేశారు. ఈ సందర్భంగా మార్కాపురం నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు కందుల రోహిత్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీపై అపారమైన ఆదరాభిమానాలు చూపించి మా పెదనాన్న అయిన మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డిని గెలిపించినందుకు గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. గత 5 సంవత్సరాల నుండి వైసీపీ నాయకుల అరాచకాల దాడులను కష్ట నష్టాలను ఎదుర్కొని తెలుగుదేశాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని, పార్టీ కోసం శ్రమించి నష్టపోయిన ప్రతి ఒక్కరికి భరోసా కల్పిస్తామని అన్నారు. ప్రభుత్వం నుంచి ఏ పథకం వచ్చినా అర్హులైన తెలుగుదేశం కార్యకర్తలను ఉంచుతామని, కార్యకర్తల బాగోగులే మా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షులు గౌతకర్ల సుబ్బయ్య, మండల గ్రామ కార్యదర్శులు ఈర్ల శ్రీనివాసులు, ఈర్ల పెద్దకాసయ్య, మండల తెలుగు యువత అధ్యక్షులు మేకల వెంకట యాదవ్, మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు గాయం లక్ష్మీరెడ్డి, మండల జనసేన పార్టీ నాయకులు వెలుగు కాశీరావు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పశ్చిమ ప్రాంతం నీరు లేక వెలవెల్లాడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం దుర్మార్గమని సిపిఐ పార్టీ రైతు సంఘం నాయకులు తీవ్రంగా విమర్శించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు శ్రీ పూలా సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు ముంపు గ్రామాల బాధితులకు ఆర్ఆర్ ప్యాకేజీ మంజూరు చేయాలని, అలాగే ప్రాజెక్టు నిర్మాణ పనులను పూర్తి చేయాలని కోరుతూ ఏపీ రైతు సంఘం సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు తక్షణమే వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలని, ప్రాజెక్టు కోసం సర్వం కోల్పోయిన నిర్వాసితులకు R&R package నిధులను ప్యాకేజీని తక్షణమే అందించాలని సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని రైతు సంఘం జిల్లా అధ్యక్షులు వి హనుమారెడ్డి, ప్రధాన కార్యదర్శి కె వీరారెడ్డి, నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి అందె నానరయ్య ఆధ్వర్యంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకులు కాసిం, రైతు సంఘం నాయకులు, సిపిఐ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వెలుగొండ ప్రాజెక్టు 2005 సంవత్సరంలో ప్రారంభమైంది. ఇప్పటికి దాదాపు 19 సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఇంత సుదీర్ఘకాలం ప్రాజెక్టు పనులు పూర్తి కాకపోవటం, నిత్యం కరువు కాటకాలకు గురయ్యే ప్రకాశం పశ్చిమ ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అందించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరిని అవలంబించిన కారణంగానే రైతాంగం కానీ ప్రజానీకం కానీ అనేక ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అరకొర నిధులు ఇవ్వటం కాకుండా గత బడ్జెట్లో 101 కోటి రూపాయలు మాత్రమే ఇవ్వటం అంటే ప్రాజెక్టును పూర్తి చేయాలనే ఉద్దేశం లేదు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఎన్నికలు జరిగినాయి, ప్రభుత్వం మారింది. ఈ కొత్త ప్రభుత్వం అయినా సరిపోయిన నిధుల్ని కేటాయించి వెంటనే ఏ అయితే కొరవ పనులు ఉన్నాయో వాటిని పూర్తి చేయాలని, తాగునీరు సాగునీరు ప్రజానీకానికి అందించాలని, అట్లాగే నిర్వాసితుల సమస్యని పరిష్కరించి ఈ సమస్య ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో చొరవ తీసుకొని పూర్తి చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రకాశం జిల్లా సమితి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం ద్వారా కొమరోలు మండలంలో ప్రజల సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వీకరించినట్లు కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వం కొలువు తీరి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం అనే కార్యక్రమాన్ని నేటి నుంచి ప్రారంభించింది.
ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రజల నుంచి ప్రజా సమస్యల వినతి పత్రాలను తహసీల్దార్ మల్లికార్జున నాయుడు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో స్పందన కార్యక్రమంగా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించిన కార్యక్రమానికి నూతన ప్రభుత్వం కొత్త నామకరణ చేసి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసంగా ఏర్పాటు చేసిందని, ఈ రోజు నుండి ఈ కార్యక్రమం అమలులోకి వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంపై జిల్లా జాయింట్ కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు చేసినట్లు ఆయన తెలిపారు. మొదటి రోజు 6 అర్జీలు వచ్చాయని వాటిలో ఒకటి పరిష్కరించినట్లు తహసీల్దార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షుడు కొత్తపల్లి నరసింహారావు, డిప్యూటీ తహసీల్దార్ సలీం, గృహ నిర్మాణ శాఖ ఏఈ కృష్ణారెడ్డి, అంగన్వాడీ సూపర్వైజర్ వసంత్ కుమారి, వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి, సర్వేయర్ ఆంజనేయులు, తహసీల్దార్ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ పెద్ద దేవనాయక్, కంప్యూటర్ ఆపరేటర్లు శ్రీవిద్య మరియు రంగనాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఖమ్మం రోడ్లో వెలసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో షష్టమ బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి షష్టమ బ్రహ్మోత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. గోపూజ, విశ్వక్సేన ఆరాధన, అంకురార్పణతో ఉత్సవాలు మొదలయ్యాయి. ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారికి అర్చకులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని వివిధ రకాల పూలతో అలంకరించారు. ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి ఉభయదాతలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ స్వామివారి పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా వెంకటేశ్వర స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి శేషవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు తొండమల్ల పెద్ద వెంకటేశ్వర్లు, కోశాధికారి వేముల పిచ్చిరావు, అదనపు కార్యదర్శి నిట్టూరు వెంకట రమేష్, ఉప కోశాధికారి రావిపాటి రాజా మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా నూతన ప్రభుత్వం చర్యలకు శ్రీకారం చుట్టింది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమాన్ని సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ప్రారంభించారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి సోమవారం స్పందన కార్యక్రమం ద్వారా ప్రజల యొక్క సమస్యలు అర్జీ రూపంలో బాధితుల అధికారులకు అందజేసేవారు. సార్వత్రిక ఎన్నికల అనంతరం నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం ప్రజా సమస్యలను తెలుసుకునేందుకు మీకోసం కార్యక్రమం బాధితులకు అండగా నిలవడంతో పాటు ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించి మేమున్నాం మీకు తోడుగా అని భరోసా ఇచ్చేందుకు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక పేరుతో ముందుకొస్తుంది. ప్రతి దరఖాస్తుకు జవాబుదారీతనం ఉండేలా పక్కా ప్రణాళిక ఏర్పాటు చేశారు. ఎన్నికల అనంతరం మొదటిసారి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకునేందుకు మీకోసం కార్యక్రమాన్ని సబ్ కలెక్టర్ రాహుల్ మీనా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాహుల్ మీనా మాట్లాడుతూ నూతన ప్రభుత్వం ఏర్పడిన అనంతరం మొదటిసారి మీకోసం కార్యక్రమంలో ప్రజల యొక్క సమస్యలను అర్జీ రూపంలో సంబంధిత అధికారులకు సమర్పించడం జరిగిందన్నారు. అర్జీలు అందుకున్న అధికారులు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ వెబ్సైట్లో నమోదు చేయడం జరుగుతుంది అన్నారు. ప్రతి అర్జీ యొక్క ప్రోగ్రెస్ వెబ్సైట్లో చూసి తెలుసుకోవచ్చు అన్నారు. ఎన్ని రోజులకు సమస్యలు పరిష్కారం అవుతాయో సమయంతో సహా వెబ్సైట్లో చూసేందుకు వీలు కల్పించడం జరిగిందన్నారు. మార్కాపురం డివిజన్లో ప్రతి మండల హెడ్ క్వార్టర్స్తో పాటు డివిజన్ కేంద్రంలో ప్రతి సోమవారం మీకోసం కార్యక్రమం నిర్వహించబడుతుందని ప్రజలు తమ సమస్యలను అర్జీ రూపంలో అందజేయాలని పిలుపునిచ్చారు. అనంతరం ప్రజలు తమ సమస్యలను అర్జీ రూపంలో సబ్ కలెక్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జూన్ 2024 నుంచి we are starting this grievance redressal system in a revamp way. చాలామంది పర్సన్స్ పెటిషనర్స్ ఎలక్షన్ తర్వాత ఇది వెయిట్ చేస్తున్నారు. They have some petitions ఉన్నాయి, గ్రీవెన్సెస్ ఉన్నాయి. They want a proper redressal system that is been heard properly. ఈ కోసం ప్రతి మండే 10 AM నుంచి ఎవ్రీ కలెక్టర్ లెవెల్ పే, తర్వాత డివిజన్ లెవెల్, తర్వాత మండల్ లెవెల్ పే నార్మల్గా grievances we will start taking. It will be done in a professional way. Everything whatever we will receive, it will be given a receipt to the petitioner also. ఆ తర్వాత they will be getting a grievance number that they can directly check the online status and the online portal also. ఈ ఆన్లైన్ పోర్టల్ మీకోసం.ap.gov.in నుంచి public grievance redressal system start అవుతుంది. They can directly upload their details. అక్కడ గ్రీవాన్స్ నెంబర్ పెడితే they will get the status. SLA period ఎంత ఉన్నాయి, ఎంత టైం పడుతుంది, ఇది కూడా డీటెయిల్స్ అవుతుంది. ఈ ప్రకారం ప్రతి మంత్ మండే ఇది స్టార్ట్ అవుతుంది.
ప్యాసింజర్ రైళ్లను నడిపి చిరు వ్యాపారులు మరియు రైతులకు మేలు చేయాలని రీట్ సంస్థ మేనేజర్ కత్తి ఆనోజీరావు దక్షిణ మధ్య రైల్వే అధికారులకు విజ్ఞప్తి చేశారు. గత కొద్ది రోజులుగా ఈ ప్రాంతంలో ప్యాసింజర్ రైలు తిరగకపోవడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, డోన్ ప్యాసింజర్ కొన్ని రైల్వే స్టేషన్లు ఆగకపోవడం రైతులు, చిరు వ్యాపారులు ఇబ్బందులు పాలవుతున్నారని అన్నారు.
మేము గ్రామాలలో స్వచ్ఛంద సేవ కార్యక్రమంగా పాల్గొని సమస్యల మీద పోరాడుతుంటాము. అలాగే సంగపేట గ్రామంలో కరోనా టైంలో కొన్ని రైలు రద్దు చేయటం జరిగినది. ఆ రైలు రద్దు చేయటం వలన రైల్వే స్టేషన్కి వచ్చే ప్రజలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దాంతో కూడా కాకుండా అన్ని ఎక్స్ప్రెస్లు అయిన తర్వాత ఎక్కడికి పోవటం కూడా అవకాశం లేక, ఆటోలు లేక, బస్సులు లేక చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ విషయం మీద గతంలో రైల్వే డిపార్ట్మెంట్కు డిఆర్ఎం గారికి కూడా అర్జీ ఇవ్వటం జరిగింది. అలాగే ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా అర్జీ ఇవ్వటం జరిగింది. అలాగే అన్నారాంబాబు కార్యక్రమంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కూడా అర్జీ ఇవ్వటం జరిగింది. కానీ అది గమనించిన కానీ ఇంతవరకు కూడా మాకు ఎటువంటి సమస్య కూడా తీరటం లేదు. ఇబ్బందులు పాలైన ప్రతి వ్యాపారస్తులు, మిలిటరీ వాళ్ళు, తర్వాత వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా పక్క పల్లెలకి వెళ్ళే చాలా సౌకర్యాలతో పనులు చేసుకుంటా కార్యక్రమాలు ఏమైనా ఉంటే అక్కడి నుంచి తెచ్చుకోవడం జరుగుతుంది. అలాంటిది కూడా ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కారణం ఏంటంటే బండ్లు ఆగటం లేని కారణం వలన ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే కాకుండా ప్రతి గ్రామంలో ఒక 30 నుంచి ఒక 40 రైల్వే పాసులు కూడా తీసుకోవడం కూడా జరిగింది. అదే కంటిన్యూగా బస్సు అదే ఉంటే అదే మన టికెట్లు ఉపయోగపడటానికి అవకాశం ఉంటుందని కూడా మేము అనుకున్నాము. ఈ విషయాలు కూడా అధికారులకు కూడా తెలియజేసినాము. కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ మధ్య కాలంలో కూడా ఈ పేపర్లు కటింగ్లు పేపర్లు కూడా వేయటం కూడా జరిగింది. దీనివల్ల ఏంటంటే కాశీగూడ, హుబ్లీ, తర్వాత హుబ్లీ, సో డోను ప్యాసింజరు, తర్వాత కాశీగూడకు వచ్చే ప్యాసింజర్లు, తర్వాత ఎక్కువగా డోన్ ప్యాసింజర్ వలన బాగా జనాలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అది కృష్ణాపురంలో మాత్రం ఆగుతుంది, పక్కన సోందేపల్లిలో మాత్రం ఆగటం లేదు. ఇవన్నీ గమనించి అధికారులైన మీరందరూ కూడా ఇది గమనిస్తూ ఈ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు చర్య తీసుకొని ఈ 3 ట్రైన్లు ఆగటాన్ని సోందేపల్లి స్టేషన్లో ఆగటాన్ని ఆగిస్తారని మనవి చేస్తూ.
మా నివేదికను కేంద్ర ప్రభుత్వానికి అందజేసి మార్కాపురంలో త్వరలోనే ప్రభుత్వం కాలేజీను అందుబాటులోకి వచ్చేలా చేస్తామని National Medical Council of India సభ్యులు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరం గ్రామం వద్ద నూతనంగా నిర్మిస్తున్న మెడికల్ కాలేజీలో మొదటి సంవత్సరం ప్రవేశాలకు అనుమతికి సంబంధించి మౌలిక వసతులను National Media Council of India సభ్యులు doctor Hemant, doctor Biva Boroha, doctor Sanjay Kumar Bhatt పరిశీలించారు. మెడికల్ కళాశాల నిర్మాణం దశలో ఉన్న నేపథ్యంలో మార్కాపురం పట్టణ సమీపంలో ఉన్న ప్రభుత్వ జిల్లా వైద్యశాలలోని మౌలిక వసతులను పరిశీలించారు. వైద్యశాలలో వివిధ విభాగాలను పరిశీలించి మెడికల్ కాలేజీ ప్రవేశాలకు అనువుగా ఉంటుందో లేదో నమోదు చేసుకున్నారు. విద్యార్థులకు, ప్రొఫెసర్లకు, బోధనేతర సిబ్బందికి సంబంధించిన మౌలిక వసతులను పరిశీలించారు. వైద్య విద్య చదువుతున్న విద్యార్థులకు సౌలభ్యంగా ఉంటుందా లేదా అని స్థానిక వైద్యులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యశాల సూపరింటెండెంట్ సావిత్రి, డిప్యూటీ డిఎంహెచ్ఓ, స్థానిక వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ కాడెట్ కార్ప్స్ ట్రైనింగ్ యూనిట్ను తెనాలి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సుధాకర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో దశాబ్దాలుగా ప్రయత్నం చేస్తున్న national cadet corps training unit ఈ విద్యా సంవత్సరానికి వొకేషనల్ ట్రైనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దొనకొండ జిల్లా పరిషత్ హైస్కూల్ నందు విద్యను అభ్యసించిన కర్ణం మల్లేశ్వరి మరియు ఎంతోమంది స్పోర్ట్స్ కోటాలో ఉన్నతమైన స్థాయిలోకి వెళ్లారని, గత 3 ఏళ్లలో స్కూల్ యొక్క రూపురేఖలు మారిపోయి ప్రైవేట్ కళాశాలలకు ధీటుగా ఉందంటూ ఈ ఏర్పాట్లు చేయడానికి దొనకొండ జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు బాధ్యతగా చేపట్టినప్పటి నుండి ఎన్నో అంచెలంచెలుగా ఎదుగుతూ 10వ తరగతి స్కూల్ విద్యార్థులు 98% ఉత్తీర్ణత సాధించారని ప్రధానోపాధ్యాయులు వివి రామాంజనేయులు చెప్పారు. అదే క్రమంలో ఎన్సీసీ యూనిట్ విద్యార్థిని విద్యార్థులతో తెనాలి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సుధాకర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయులు నరసింహారావు, శ్రీనివాసరావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి చేసి మళ్లీ ప్రజల వద్దకు వెళ్లుటకు అందరూ అనువుగా కలిసిమెలిసి ముందుకు సాగాలని దర్శి అసెంబ్లీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలోని తెలుగు తమ్ముళ్లు రెండు గ్రూపులుగా ఉండడంతో దర్శి అసెంబ్లీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ లక్ష్మి సోమవారం కురిచేడు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను దర్శి పిలిపించుకొని వారిని సమన్వయపరిచి విభేదాలు వీడి అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని అన్నారు. ఈ సమావేశానికి మండలంలోని 15 పంచాయతీల తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులు హాజరయ్యారు. గ్రామాలలోని డీలర్లు, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇందిరాక్రాంతి పథకంలోని వివోఏ పోస్టులకు కావాల్సిన అభ్యర్థులను త్వరలో ఎంపిక చేసి ఆయా ఖాళీలను భర్తీ చేస్తామని, దీనికి గ్రామస్థాయిలో నాయకులు సహకరించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో రెండు గ్రూపులు కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిడతల నేమిలయ్య, మాజీ అధ్యక్షులు కాట్రాజ్ నాగరాజు, మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి గంధం గురునాథరావు, మాజీ కన్వీనర్లు కిలారి కొండయ్య, గణపతి శేషయ్య, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, గొట్టిపాటి నాగేశ్వరరావు, పావులూరి కోటిలింగయ్య, దర్శి ఎంసీ మాజీ వైస్ చైర్మన్ మొగల్ మస్తాన్ వలీ తదితరులు పాల్గొన్నారు. దైవ దర్శనానికి వెళ్లి మొక్కు తీర్చుకుని తిరుగు ప్రయాణంలో అనంతలోకాలకు ఓ వ్యక్తి వెళ్లిపోయిన విషాద ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని నల్లగుంట్ల గ్రామం వద్ద ఈ ఉదయం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా వస్తున్న ద్విచక్ర వాహనం అదుపు తప్పి పొలాల్లో పడి వ్యక్తి మృతి చెందాడు. బేస్తవారిపేట ఎస్సీ పాలెంకు చెందిన 26 సంవత్సరాల చిన్నం శెట్టి చినకాశయ్య తన భార్య వీరమ్మతో కలిసి ఈరోజు ఉదయం బేస్తవారిపేట నుండి ద్విచక్ర వాహనంలో కడప జిల్లా వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి దైవ దర్శనానికి వెళ్లారు. అక్కడ దైవ దర్శనం అనంతరం ద్విచక్ర వాహనంలో తిరుగు ప్రయాణంలో వస్తుండగా కొమరోలు మండల పరిధిలోని నల్లగుంట రాష్ట్ర ప్రధాన రహదారిలో ఒక్కసారిగా ద్విచక్ర వాహనం అదుపు తప్పి పొలాల్లోకి దూసుకెళ్లింది. ద్విచక్ర వాహనాన్ని నడుపుతున్న చినకాశయ్య కింద పడే మెడలు విరిగి అక్కడికక్కడే మృతి చెందాడు. అతని భార్య వీరమ్మకు కుడి చెయ్యి సగానికి విరిగినట్లు సమాచారం. ప్రమాదాన్ని గుర్తించిన స్థానికులు 108కు సమాచారం ఇవ్వగా గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు ఆమెను తరలించారు. ప్రమాద విషయం తెలుసుకున్న కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదనరావు మరియు పోలీస్ సిబ్బంది అక్కడికి చేరుకొని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి వివరాలు సేకరించి కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇదిలా ఉండగా మృతుడు ఒరిస్సాలోని జీవనోపాధి సాగిస్తుండేవాడని, సంవత్సరం క్రితమే పీరమ్మతో ఇతనికి వివాహం అయిందని, వీరికి ఒక చిన్న పాప ఉందని, పాప పుట్టిన ఆనందంలో మొక్కుబడి తీర్చుకోవడానికి బ్రహ్మంగారి మఠం వెళ్ళి తిరిగి వస్తూ అనంతలోకాలకు వెళ్లడంతో ప్రమాదం జరిగిన ప్రాంతంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. విద్యార్థులు చదువుకోవడంతో వారి విలువలు ఉన్నత శిఖరాల వైపు అధిరోహిస్తాయని మండల విద్యాధికారి దేవరకొండ సుజాత తెలియజేశారు. ప్రకాశం జిల్లా తుర్లుపూడి మండలంలోని లింగారెడ్డి కాలనీ మండల ప్రాథమిక పాఠశాలలో నేను బడికి పోతా అనే కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు షేక్ మౌలాలి ఆధ్వర్యంలో విద్యార్థులకు తల్లిదండ్రులతో కలిపి ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి డి సుజాత మాట్లాడుతూ 6 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల వయసు గల పిల్లలందరూ కూడా తమ వయసును బట్టే తరగతిని నిర్ణయించి చదువులను అందించడం జరుగుతుందని వివరించారు. పిల్లల తల్లిదండ్రులు కూడా శ్రద్ధ వహించి వారి మంచి భవిష్యత్తుకు సరైన బాటలు వేసే విధంగా బాధ్యతలు తీసుకోవాలని పేర్కొన్నారు. మరీ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల చదువుల నుంచి వారి భోజన వసతులు, వసతి గృహాల ఏర్పాటుతో పాటు ఆర్థిక జీవన ప్రమాణాలను ఆసరాగా ఉండేలా అండగా ఉంటుందని తెలిపారు. అనంతరం పాఠశాల చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు విశ్రాంత post master Sheikh Nazeer Ahmed, LIC agent సుబ్రహ్మణ్యంల ఆర్థిక సహాయంతో బలపాలు, పెన్నులు, పలకలతో పాటు విద్యార్థులు కావాల్సిన ఇతర సామాగ్రిని అందించి అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు షేక్ షేక్షావలి, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.